Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి బుర్ల వీరబ్రహ్మం గారు, రాజ్యలక్ష్మి గారు, రెడ్డిగూడెం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి అశ్వత్థామ అండి ఈ గిత్త పేరు. ఈ గిత్త వచ్చేసరికి శివుడు అండి. న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. ఈ సీజన్లో అయితే న్యూ కేటగిరీలో పాల్గొనటం లేదు. నెక్స్ట్ సీజన్లో న్యూ కేటగిరి విభాగంలో ఈ జతని మీరు చూస్తారండి. బుర్ల వీరబ్రహ్మం గారు, రాజ్యలక్ష్మి గారు, రెడ్డిగూడెం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.